హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నవరాత్రుల్లో మూడవ రోజు ప్రసాదంగా అయితే నేనైతే కట్టె పొంగల్ని అయితే చేస్తున్నానండి. అందుకోసం ఒక గ్లాస్ దాకా బియ్యాన్ని అయితే తీసుకున్నాను. అలాగే పావు కప్పు అయితే పెసరపప్పును అయితే తీసుకుంటున్నానండి. వీటిని నీట్గా 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక అరగంట పాటు అయితే ముందుగా నానబెట్టి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను కట్టెల పొయ్యి మీద అయితే తయారు చేస్తున్నానండి కట్టెల పొంగల్ని అయితే. కట్టె పొంగల్ని ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని అందులోకి మనం ఒక కప్పు బియ్యానికి అలాగే ముప్పావు కప్పు పెసరపప్పుకి 6 గ్లాసుల నీళ్ళనైతే పోసేసుకోవాలండి. 6 గ్లాసుల నీళ్ళు పోసుకున్నట్లయితే కట్టె పొంగల్ అయితే చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఇప్పుడు మనం ఈ నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక మరుగు వచ్చే వరకు అయితే చక్కగా మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే నీళ్ళు అయితే చక్కగా మరిగిపోయాయి.
ఇలాగ మరిగిన నీళ్ళల్లోకి ఇప్పుడు ముందుగా నానబెట్టి పక్కనుంచుకున్న బియ్యాన్ని అయితే కొద్ది కొద్దిగా మొత్తం నీళ్ళు వచ్చేంత వరకు పెట్టేసి ఇలా కొద్ది కొద్దిగా బియ్యాన్ని అయితే నానిన బియ్యాన్ని అయితే వేసుకొని ఒకసారి చక్కగా కలిపేటట్లుగా కలుపుకొని మూత పెట్టేసి 50%కి ఎక్కువ ఉడికేటట్లు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది 50%కి అయితే ఎక్కువ ఉడికిపోయింది. ఇక్కడ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు అన్నం అయితే చక్కగా ఉడికిపోయిందండి. 50% అయితే ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు పొంగ అయితే వచ్చేస్తుంది. అన్నం పాత్ర నిండుగా అయింది కాబట్టి మనకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అంతా కలిసేటట్లుగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు అయితే మగ్గ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తున్నట్లయితే మనకు చక్కగా అయితే అన్నంలో ఉన్న వాటర్ అన్నీ చక్కగా ఎగిరిపోతున్నట్లు అనిపిస్తుంటాయి. అప్పుడు మన ఇంట్లో మనకు నచ్చినట్లయితే మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కట్టె పొంగల్కి మరింత రుచి అయితే వస్తుందండి. చూడండి, నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మంటంతా తీసేసి ఓన్లీ నిప్పుల మీద అయితే మనమైతే అన్నాన్ని చక్కగా మగ్గించుకోవాలి. అంతేనండి. ఇప్పుడు దించేసి పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే కట్టె పొంగల్ కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుతుంది. పచ్చిమిర్చీలని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చీలు వేసుకున్న తర్వాత ఒక 2-3 సెకండ్ల తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇంకా కచ్చా పచ్చగా దంచుకున్న ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. అంతేకాకుండా ఓ 2 రెమ్మలు కరివేపాకు, చిటికెడు పసుపు, అలాగే ఓ 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అంతేనండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటే పోపు అయితే రెడీ అయిపోయిందండి.
పోపు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించేసి మనం కట్టె పొంగలి ఉడికించుకున్న కట్టె పొంగళ్ళకైతే ఈ పోపు వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో రుచికరమైన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను టెంపుల్లోకి వెళ్ళి అయితే అమ్మవారికి అయితే పెట్టానండి. అది వీడియో తీశాను, చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.